Hello everyone, welcome to S'V boutique అండి. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసి మోస్ట్ ఎన్ని వీడియోస్ పెట్టినా ఇంకా రిక్వెస్టింగ్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసి ప్యూర్ డోలా అండ్ మ్యాష్ మలోన్లో వీటి కటింగ్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ వస్తుందండి. Five, five and half, six, seven, eight వరకు రావచ్చు. కట్ ఎక్కడికి వస్తుందనేది తెలియదు. అండ్ వీటి price any three five fifty rupees మాత్రమేనండి. మనం ఎన్ని ఐటమ్స్ తెచ్చినా, ఎన్ని శారీస్ తెచ్చినా, ఎన్ని వీడియోస్ పెట్టినా ఇంకా మోస్ట్ వాంటెడ్ ఐటమ్ అండి. హాట్ కేక్స్ అన్నమాట. అసలు ఎన్ని పెట్టినా కూడా సోల్డ్ అవుట్ అయితే అయిపోతూనే ఉండే. అండ్ వీటికి వచ్చేసి మనకి చిన్న చిన్న స్ట్రెయిన్స్ వస్తాయండి. అవి వాష్ చేస్తే పోతాయి అవి. మేము ప్రతి వీడియోలో క్లియర్గా చెప్తున్నామండి. శారీస్కి చిన్న చిన్న మరకలు అన్నిటికీ వస్తాయని కాదు, ఎక్కడో ఇప్పుడు ఒక వంద పీసులో ఒక నాలుగైదు పీసులకు వచ్చినా కూడా అన్నిటికీ చెప్తాం. ఎందుకంటే ఆ నాలుగైదు పీసులు ఎవరికి వెళ్తో తెలియదు కాబట్టి మేము ప్రతి వాటికి చెప్తున్నామండి. బ్లౌజ్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ అయితే బ్లౌజ్ వస్తుంది. అండ్ వీటిలో వచ్చేసి కొన్ని గుడ్ కటింగ్ కూడా ఉన్నాయి, కొన్ని కాదు చాలా వరకు గుడ్ కటింగ్ కూడా ఉన్నాయండి. నైంటీ నైన్ పర్సెంట్ బ్లౌజ్ కూడా వస్తుంది. నేను ప్రతిదీ క్లియర్గా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. క్లియర్గా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అండ్ చూసిన తర్వాత వీటిలో మీకు ఏం కావాలంటే అవి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసేయండి. Any three five fifty rupees మాత్రమే. షిప్పింగ్ ప్రైస్ అయితే అడిషనల్గా ఉంటుంది. షిప్పింగ్ ప్రైస్ మీరు తీసుకున్న శారీస్ వెయిట్ అండ్ డిస్టెన్స్ని బట్టి అయితే ఉంటుంది. కానీ ఐటమ్ అయితే సూపర్ ఉంటుందండి. తీసుకున్న వాళ్ళు చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ చాలా మంచి కామెంట్స్ ఇస్తున్నారండి. ఎక్కడో వన్ పర్సెంట్ మాత్రమే వాళ్ళు వితౌట్ వాయిస్ వినడమో మరి ఎలా వింటున్నారో నాకు తెలియదు. మనం ప్రతి దాంట్లో కట్ శారీస్ అని చెప్తున్నాము, కట్ ఎక్కడికి వస్తుందో చెప్పలేమని కూడా చెప్తున్నాము. కానీ వాళ్ళు ఫుల్ శారీస్ అనుకొని తీసుకున్నాం అనుకుంటున్నారు. ఇది మీకు ఫుల్ శారీ కావాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి two thousand, two thousand five hundred rupees వరకు ఉన్న క్లాత్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. ఇది కట్ ఎక్కడికి వస్తుందో తెలియదు కాబట్టి మనకి వన్ ఎయిటీ త్రీ రూపీస్కి వస్తుంది. ఇవి గుడ్ కటింగ్ కూడా మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడతాయండి. ఏ ఐటమ్ అయినా సరే, ఇదనే కాదు ఏ ఐటమ్ అయినా సరే ఉన్నది ఉన్నట్టు మనం వీడియోలో చెప్తామండి. ఎందుకంటే మనకి కస్టమర్స్ ఇంపార్టెంట్. వాళ్ళకి యూజ్ అయితేనే మనకి ఇప్పుడు ఒకసారి తీసుకొని వాళ్ళకి యూజ్ అయితేనే రెండోసారి తీసుకుంటారండి, ఎవరైనా కూడా అంతే. సో అందుకని చెప్పేసి మనం క్లియర్గా ఉన్నది ఉన్నట్టే చెప్తామండి. మీరు విత్ వాయిస్తో వీడియో చూడండి. నియర్ బై వాళ్ళు ఎవరన్నా ఉండి షాప్కి విజిట్ చేయాలనుకుంటే చేయండి, నన్ను కాంటాక్ట్ అయితే చేసి విజిట్ చేయండి. కానీ ఈరోజు డిజైన్ డిజైన్స్ అండి చాలా అల్టిమేట్గా ఉన్నాయి చూడండి. బిఫోర్ మనం టూ మంత్స్ బ్యాక్ అయితే ఇలాంటి కలెక్షన్ తెప్పించాము, ఇంకా చాలామంది పెడుతూనే ఉన్నారు. సో సేమ్ కాకపోయినా కొంచెం కలర్ డిఫరెన్స్తో రీస్టాక్ అయితే చేసేసాం చూడండి. స్కిప్ చేయొద్దు, స్కిప్ చేశారంటే ఒక మంచి శారీని అయితే మిస్ అయిపోతారు. అండ్ క్లాత్ అండి అసలు ఎంత బాగుందంటే మీకు కెమెరాలో చూస్తున్న దానికన్నా బయట ఇంకా ఇంకా చాలా బాగున్నాయండి. అండ్ ఇది వచ్చేసి మంచి బ్రాసో అండి. ఇది full sari eighteen hundred rupees అండి. డోలా బ్రాసో వస్తుంది. Full sari eighteen hundred rupees ఉంది. అండ్ ఇది చూడండి, అది మొత్తం కూడా మనకి జెరీ లైన్తో అయితే వస్తుందన్నమాట. అండ్ ఇది కూడా మనకి పట్టు సెమీ పట్టు శారీస్తో అయితే వస్తున్నాయండి. మనం చూపించేదంతా కూడా ప్రీమియం క్వాలిటీ అండి. చూసారు కదా, చిన్న చిన్న స్ట్రెయిన్స్ అండి, అవి వాష్ చేస్తే పోతాయి కూడా. నేను క్లియర్గా చెప్తున్నాను.
సో విత్ వాయిస్ అయితే వినండి. అండ్ వీటిని మీరు బయట తీసుకోవాలంటే ఖచ్చితంగా నేను ఇచ్చే ప్రైస్కి అయితే ఎవ్వరు ఇవ్వలేరండి. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అట్లా పెడుతున్నారు. మ్యాక్సిమం టూ హండ్రెడ్ ఉన్నాయండి. చాలామంది టూ ఫిఫ్టీ కూడా పెడుతున్నారు. ఇన్స్టాగ్రామ్లో అయితే మరీ అసలు ఇంకా రేట్లు ఎక్కువ ఎక్కువ పెట్టేస్తున్నారండి. నేను ఇచ్చే ప్రైస్కి అయితే ఛాలెంజ్ అండి, అసలు ఎవ్వరు ఇవ్వలేరు. మనకి వీటిని శారీస్ కానే కాకుండా కస్టమైజేషన్కి, లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి, what not మీరు ఎట్లా యూజ్ చేసుకున్నా కూడా క్లాత్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. అండ్ రఫ్ అండ్ టఫ్ కూడా వాష్ చేయొచ్చండి. చూడండి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఎంత బాగున్నాయో. ఇది మనకి షోరూంలో దొరికే ప్యాటర్న్స్. ఆ లైన్స్ అంతా కూడా జరీ లైనేనండి. మీకు చూపిస్తున్నాను కదా, శారీ మొత్తం లైన్స్ కనిపిస్తున్నాయి కదా, మొత్తం జరీ లైనే. ఈ శారీలో కూడా చూడండి, షోరూంలో దొరికే క్లాత్ అండి, షోరూంలో దొరికే కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్ ఐటమ్ కాదండి. అందరి దగ్గర ఇవి దొరకవు, మనకి డైరెక్ట్గా వస్తాయి కాబట్టి ఇంత ప్రీమియం క్వాలిటీ కూడా నేను అంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. నైంటీ నైన్ పర్సెంట్ మంచి కామెంట్స్ వస్తున్నాయండి. ఎక్కడో ఒకటి రెండు తప్ప. వాళ్ళు మరి ఏం వింటున్నారో ఎలా తీసుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ వీడియోలో ఒకళ్ళు ఇద్దరండి మేము ఫుల్ శారీస్ అనుకున్నాము, కట్ శారీస్ అని చెప్తున్నాను. నేను ప్రతి క్లియర్గా చెప్తున్నాను కదా అండి, క్లియర్ క్లియర్గా చెప్తున్నాను. ఇవి కట్ శారీస్ అండి, కట్ ఎక్కడికి వస్తుందో తెలియదు. గుడ్ కటింగ్ అయితే గుడ్ కటింగ్ అని చెప్తున్నాను, గుడ్ కటింగ్ కాకపోతే కాదు అనే చెప్తున్నానండి. ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడొస్తాయండి అంత హెవీ, ఇంత heavy quality, premium quality full saris ఎక్కడి నుంచి వస్తాయి మీరే చెప్పండి. వన్ ఎయిటీ త్రీ రూపీస్ మాత్రమే పడుతుంది ఈచ్ పీసు. సో మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అసలు చూడండి ఆ డిజైన్ ప్యాటర్న్ ఎంత బాగుందో, ప్యారెట్స్తో వచ్చిందనమాట. So any three five fifty rupees మాత్రమేనండి. షిప్పింగ్ ప్రైస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ సింగిల్ పీసెసే అవైలబుల్లో ఉన్నాయి. ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే చాలామంది కొంచెం లేట్గా చేస్తున్నారండి. మనం నైట్ పెడుతున్నాం వీడియో, నెక్స్ట్ డే ఈవినింగ్కి చేస్తున్నారు. అప్పటికి అసలు స్టాక్ ఉండట్లేదండి. అండ్ ఇంకొకటి, హోల్సేల్ వాళ్ళు ఎక్కువ బండిల్ టు బండిల్ తీసేసుకోవడం వల్ల వీడియోలో కూడా నేను ఎక్కువ చూపించలేకపోతున్నాను. శాంపుల్కి పెడుతున్నాను, అవి వాళ్ళేమో ఈ ఐటెంలో ఇన్ని బండిల్స్ కావాలి, ఇన్ని శారీస్ కావాలని చెప్పేసి బుక్ చేసేసుకుంటున్నారు. నెక్స్ట్ వీడియో తె పెట్టడానికి మళ్ళీ నేను ఐటెం రీస్టాక్ అయితే చేయాల్సి వస్తుంది. అంత బాగున్నాయి క్వాలిటీ కూడా. అమ్ముకునే వాళ్ళు కూడా అండి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకుంటున్నారు, వాళ్ళు కూడా ఫాస్ట్గా అమ్ముతున్నారు. ఎవరైనా హోల్సేల్గా కావాలంటే నన్ను డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి. ఇళ్ళ దగ్గర చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ వస్తుందండి. వీటిని మీరు గుడ్ కటింగ్కి డివైడ్ చేసుకొని కూడా అమ్ముకోవచ్చు. కొంచెం ఎక్కువ ఒక రూపాయి కూడా వస్తుందన్నమాట. అండ్ కలెక్షన్ అయితే అదిరిపోయింది కదా. సో ఈరోజు వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కలెక్షన్ ఎలా ఉంది అని అయితే కామెంట్ అయితే చేసేయండి. Thank you so much.